Satyadharma Darshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. శ్రీమత్పాడగే మత్స్యతీర్థే భద్రవిమానగః శ్రీమత్పాండవదూతోసౌ రుక్మిణీ సత్యనాయకః ప్రాగ్ముఖసుఖమాసీనః హరితేన చ సంస్తుతః శ్రీభూతమహాదాఖ్యాన భక్తిసారైః కలిద్విషా స్తోత్రపాత్రీకృతో భాతి భక్తరక్షణ దీక్షితః. ఈ దివ్యదేశంలో వెంచేసి ఉన్న స్వామికి పాండవదూత అని పేరు. అమ్మవారు రుక్మిణీ సత్యభామలు. మత్స్యతీర్థ సమీపంలో భద్ర విమానంలో తూర్పు ముఖంగా సుఖాసీనుడైన ఈ స్వామి హారిత మహర్షికి ప్రత్యక్షం. పూదత్తాల్వార్, పేయాల్వార్, తిరుమళిసై ఆళ్వార్, తిరుమంగయ్యాల్వార్లు కీర్తించిన దివ్యదేశము ఈ పాడగం. కాంచీపురంలోని ఏకాంబరేశ్వరుని ఆలయానికి సమీపంలో ఉన్నది దివ్యదేశం. ఇక ఈ క్షేత్రగాథను విందాం. అది మహాభారత కాలం. పాండవులు మాయాద్యూతంలో ఓడిపోయి నియమ ప్రకారం అరణ్యవాస అజ్ఞాతవాసాలు ముగించుకున్నారు. ఇప్పుడు దుర్యోధనుడు వారి రాజ్యాన్ని వారికి ఇవ్వవలసి ఉన్నది. ఆ మాటే మా రాజ్యాన్ని మాకు పంచిపెట్టండి అని శ్రీకృష్ణ భగవాన్ని రాయబారిగా పంపించారు కౌరవ సభకి. పాండవదూత హస్తినాపురం చేరి కౌరవ సభలో పాండవుల అభిప్రాయాన్ని కౌరవ చక్రవర్తి ధృతరాష్ట్ర మహారాజుకు తెలియజేశాడు. అయితే రాజ్యభాగ్యాన్ని ఇవ్వడం దుర్యోధనునికి ఏమాత్రం ఇష్టం లేదు. రాయబారిగా వచ్చిన శ్రీకృష్ణుని సంహరిస్తే పాండవులు బలహీనులవుతారని, అప్పుడు వారిని జయించవచ్చని భావించాడు. అందుకని శ్రీకృష్ణుని మట్టు పెట్టడానికి ఒక మాయోపాయం పన్నాడు. సభాస్థలిలో శ్రీకృష్ణుడు కూర్చునే సింహాసనం క్రింద ఒక గోయి తవ్వించాడు. దానిపై తివాచి పరిచి ఆపై సింహాసనం వేశాడు. ఆ గోతులో కొందరు బలవంతులైన మల్లయోధులను కాపలా పెట్టాడు. శ్రీకృష్ణుడు సింహాసనం పైన కూర్చోగానే ఆసనం గోతులో పడిపోతుంది. దాంతోపాటు గోతులో పడిన కృష్ణుని మల్లవీరులు చంపేస్తారు. ఇది దుర్యోధనుని పథకం. అయితే దుర్యోధను ఈ దుస్సంకల్పం పాండవదూతకు తెలిసిపోయింది. ఆయన సర్వజ్ఞుడు కదా. యథాప్రకారం ఆయన ఆసనం మీద కూర్చున్నాడు. కిందుండే రంధ్రము చాలా చిన్నగా మారిపోయింది. దుర్యోధనుని దురాలోచనకు ఆగ్రహించి భగవానుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. ఆ విశ్వరూపాన్ని చూచి భీష్మాది కురువీరులు ప్రస్తుతించారు. అంధుడైన ధృతరాష్ట్రుడు కూడా స్వామి దయ వల్ల దివ్యనేత్రాలను పొంది విశ్వరూపాన్ని దర్శించాడు. దుర్యోధనాదులు ఆ దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించలేక మూర్ఛపోయారు. మహర్షి వలన ఈ కథనంతా విన్నాడు. అర్జునుని మునిమనవుడైన జనమేజయ మహారాజు శ్రీకృష్ణుని భక్త వాత్సల్యానికి ఆశ్చర్యపోయాడు. ఆనాటి పాండవదూత రూపాన్ని దర్శించాలని భావించాడు. అతని కోరికను మన్నించి శ్రీకృష్ణుడు పాండవదూతగా జనమేజయుని ముందు సాక్షాత్కరించాడు. ఆ రూపాన్ని జనమేజయుని పాటు హరిత మహర్షి కూడా దర్శించి ధన్యుడైనాడు. వారి కోరికపై మనబోటి వారు దర్శించి తరించడానికి వీలుగా ఇక్కడ అర్చామూర్తిగా వేంచేశాడు. ఇది క్షేత్రగాథ. పాండవదూత ఇరవై ఐదు అడుగుల ఎత్తున అద్భుతమైన టీవీతో కూర్చుని దర్శనమిస్తాడు. విశాలమైన నేత్రాలతో, ఉన్నతమైన వక్షస్థలంతో, ఒక కాలు ముడుచుకొని మరొక కాలు కిందకు చాపి అభయహస్తంతో కూర్చున్న ఆ మూర్తిని దర్శిస్తే చాలు, మన పాప పంకిలం అంతా ప్రాక్షాళితమవుతుంది. ఈ సన్నిధికి ఇరువైపుల సుదర్శన నారసింహుల సన్నిధులు ఉంటాయి. ఈ ఆలయంలో భగవద్ రామానుజులు వారి శిష్యులైన అరుళాల పెరుమాల్, ఎంబెరుమానార్ అనేవారు అర్చారూపంలో దర్శనమిస్తారు. ఈ క్షేత్ర వైభవాన్ని ప్రశంసిస్తూ తిరుమంగయ్యాల్వార్లు ఇలా: మహాప్రాకార పరివృతమైన కాంచీనగరంలోని పాడగ క్షేత్రం మీదుండే ప్రేమతో ఇక్కడ వెంచేసిన లోకాలన్నీ ప్రస్తుతుండగా సుఖాసీనుడైనాడు భగవానుడు. ఆనాడు కఠినమైన రావణుని వక్షస్థలమున తన బాణప్రయోగము చేత చీల్చి విభీషణుని అనుగ్రహించిన ఆ స్వామి నామము అనగా శ్రీరామనామమును చెప్పినచో అది నమో నారాయణ అని అష్టాక్షరి మంత్రమును చెప్పినట్లే అగును అంటూ పాడే ఈ పాటను వినండి.
மதில் சூழ்கு கச்சினகல் நச்சி பாடகத்துள் எல்லாயுலகம் வணங்க விருந்தவம்மான் இலங்கைக்குன் வல்லாளர்க்கும் வில்லால் முனிந்த வெந்தை விபீடணர்க்கும் நல்லானுடை நாமம் சொல்லில் நமோ நாராயணமே.